హలో, ఇక్కడ బీరప్ప కాడ కట్టకాడ కట్టకాడ ఓలది నీదా? ఏ లేదు.
అబ్బా, చెంగు లేకపోతే నేను చూసుకుంటూ ఉంటా అనుకున్నావా?
ఏం చేస్తావు?
ఏం చేస్తావా?
మల్లయ్య
ఇట్లా ఇట్లా ఇటు ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆడు సుధాకర్ కత్తే నడుమ పీనుగా అవుతాడు కానీ మీరు ఇద్దరు కాదు. రావు.
ఏయ్!
అరే ఇద్దరు
పాలు పెట్టు,
పెడతావా? మేము పెట్టుకుంటాం మరి.
పాలు పెడతా పెట్టు.
పాలు పెడతారు రావు.
జల్ది పెట్టు, చెప్పరా అటు.
నీ బాగుందా ఇక ఇప్పుడవుతా ఏమే కుంట్లకినా గంత ఉలికాయ ఏం పెడతావు?
నువ్వు పెడతావా? పెనం పెట్టుకోవాలా? మరి పెడతావా? పెట్టు. పొద్దుపోయింది.
రెండు బాలు పాలు మత్తుగా, ఇద్దరు వెళ్ళాలి తాడు మత్తుగా. అరే మీరిద్దరు కొట్లాడుతున్నారు కదా, ఇగో అట్ట కాదు.
ఓళ్ళు పెద్దనా?
ఓరి పెద్ద, ఆమె పెద్ద, నువ్వు చిన్న కదా.
ఆమెనే పెద్ద. అవు.
ఇగో ఆమెకు ఒక కన్ను, ఆమె సగం చెంపలు, సగం దవడ పండ్లు.
ఎట్లెత్తావు?
ఇగో సంటాకు పాపడ కాడికి ఒడుగులా దెబ్బ నువ్వు చెరొక్క దెబ్బ, ఇక శరీర పేగులు, తిని కట్టక చెరొక్క కాలు సామాను ఉంటుందా?
పొడుగునా? ఉంటుంది.
చెరొక్క గుడ్డు నడవ పెరిగి చెరతాను పెట్టుకోరు.
అది కూడా పొట్టద్దు.
పులివాలే పులివాలే.
అది ఏమన్నా మొగలు చంపుకుంటున్నా?
మరి ఎట్లా చేస్తారు?
ఒరే భయ్యన్న, అది నాది నాదని చెప్పి ఏమైనా మిర్చి పడుతుందో అది దాని దొంగ లెక్క వారికి ఆనంద పడిన ఉన్న దాని లెక్కమైంది. అది లేకపోతే భయ్యన్న ముద్దు పోయి పట్టు పోయే వారి మనం లేకపోతే మా పట్టు ముఖ్యము. నా పట్టు చీర సంతానం చెప్పింది. రామ నా సంతి పంపినామని ఉన్నది.
పత్తి తీరే నాకు, నాది నాకు ఇయ్యవే. పొంగడు బొంత కట్టుకొని సంసారం భూయవే, సంసారం భూయవే. నా తీరే నాకు, నాది నాకు ఇయ్యవే, నాది నాకు ఇయ్యవే.
ఆయన మాంకాళి కామరాజ్, ఆయన మాంకాళి కామరాజ్.
సంసారం భూయవే, సంసారం భూయవే.
బాబా, నీ చీరను ఇప్పుడు ఎక్కపోయినా సరే మాకు గొంగడి బొంత లేదా? మా
గొంగడి బొంత ఉన్నది కానీ మరి ఏమో తిరుగుల కాడంటున్నాడు, మరి ఇదేంది?
అది ముంగట ఏం కాదు, గాలి పత్తది, గాలి పత్తది.
భయన్నా, ఆమె తప్పు అని అనుకుని అక్క చెల్లె కాళ్ళ మీకు వచ్చింది. సరే, అక్కని కానీ చెల్లెంటే నాకు తప్పేం లేదు కానీ
సరే, ఏదో ఉల్క మీద రోకలు ఉరుకులాడింది అవ్వగాని ఇక నా యాళ్ళకి అత్త యాడికి వచ్చింది, మళ్ళీ నీ కాళ్ళకాడికి వచ్చింది. అక్కని దానికి ఏం కాదు, చెల్లి అంటే ఏమైతుంది?
సరే, ఏమో ఉన్నా, రేపు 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 పొద్దుగల్లా మళ్ళీ ఏదో నువ్వు సంసారం చేస్తా ఉంటే నా కొడుకులు పుడితే తీసుకొచ్చి నా కొడుకులు లగ్గాలు చేసుకుంటా. ఒకవేళ దాని కొడుకులు పుడితే
తమ్ముల బిడ్డలు తీసుకొచ్చి దాని కొడుకులు చేయాలి.
అంతే అంటావా?
అది లేకపోతే పెద్ద చూపులో చిన్న చూపంట. ఓ చెల్లె రత్నవ్వ, మల్లయ్య మానం కాపాడాలంటే మనం ఏ నడవాలి లోకి మిత్ర వెళ్ళి పెట్టుకుంటే మల్లయ్య మానం పోతుంది. మల్లయ్య మానం పోతుంటే చెప్పి మల్లయ్య చేతి మీద నా చేతు, నా చేతి మీద నీ చేతు. వీరికి మల్లయ్య కథ సంపూర్ణ సంతోషం. సీతాకాంత.